సందీప్ కిషన్ నిజంగా చెప్తున్నా, ఆయన ఎన్ని రోజుల నుంచి కష్టపడ్డాడు, ఎన్ని రోజుల నుంచి ఫలించిందో ఈ సినిమాకి ఫలించింది ఆయనకి. నిజంగా చెప్తున్నా, హ్యాట్స్ ఆఫ్ ఆయనకి యాక్టింగ్కి. నిజంగా చాలా బాగా చేసిన యాక్టింగ్ ఇచ్చి పడేసిండు. అసలు మనం ఊహించుకోము అంత బాగా చేసిండు ఆయన. ఏంటంటే ఒక్కొక్క సీన్ చూస్తుంటే మనం మరి ఈయననే చేసిండు యాక్టింగ్ అనిపిస్తుంది, అంత బాగా చేసిండు. ఫస్ట్ హాఫ్ మనకు స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ, ఆ సస్పెన్స్ థ్రిల్లింగ్స్ కానీ, ఆ సీన్స్ చూస్తుంటే మనకు మాత్రం అసలు నిజంగా జలక్ జలక్ అంటున్నారు, అంత అంత సీన్లు అట్లా అనిపిస్తాయి. ప్రతి సీన్ మనం ఎంజాయ్ చేయొచ్చు, నీకు ఎక్కడ బోర్ అనేది లేదు. ఓకే, ఫస్ట్ టైం మనం చూసినా కూడా మనం సందీప్ కృష్ణ ఇలాంటి సినిమా హర్రర్ మూవీలో చేసింది కాబట్టి ఆయనకు ఒకటి సినిమా బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన కష్టపడిన దానికి ఫలితం ఫలించింది. ఓకే, పర్వాలేదు, మంచిగా ఉంది. ఆయన కెరియర్లో ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. ఆయన బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే మన ఇది ఈ సినిమా ఆ లాస్ట్ క్లైమాక్స్ ఉంటా ఆ క్లైమాక్స్ మాత్రం ఇచ్చి పడేసిండు. అసలు ఊహించుకోం అంత బాగుంది అన్న సినిమా మాత్రం. Super super super.
అన్న సందీప్ కిషన్ అయితే బ్లాక్ బస్టర్ కొట్టిండు అన్న. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ ఒక లెవెల్ ఉంటే, అంటే సెకండ్ హాఫ్ కొంచెం నాకు నార్మల్గా అనిపించింది. బట్ ఫస్ట్ హాఫ్ అయితే వేరే లెవెల్ ఉందన్న సినిమా. అంటే అందరు విరూపాక్ష కంటే బాగుంది బాగుంది అంటున్నారు. సో అది వేరే జోనర్, ఇది వేరే జోనర్. సో అది దాన్ని దీన్ని కంపారిజన్ చేయొద్దు. సో విరూపాక్ష అంటే అది వేరే మూవీ, ఇదంటే ఒక ooru peru bhairavakona అంటే ఊరు కాన్సెప్ట్ తీసుకొని తీసిర్రు ఈ సినిమా అయితే. సో దాన్ని దీన్ని అయితే కంపారిజన్ చేయకూడదు మీరు. సో అది వేరేది, ఇది వేరే. సో ఇదైతే చాలా బాగుందన్న. ఫస్ట్ హాఫ్ అంటే కొంచెం ఫస్ట్ హాఫ్ వేరే లెవెల్ ఉంది. సో సెకండ్ హాఫ్ అంటే నాకు అంత నచ్చలేదు. సో ఫైనల్గా అయితే సినిమా అయితే బాగుంది. మీరు ఇంకేమైనా అడగాలనుకుంటే అడగండి.
వెన్నెల కిషోర్ యాక్టింగ్ ఎలా?
వెన్నెల కిషోర్ గారు అంటే ఇక మనం ఆయన గురించి మాట్లాడొద్దు. సో ఆయన ఒక బ్రిలియంట్ యాక్టరు. వాళ్ళు హర్ష కామెడీ కూడా బాగుంది.
హర్ష కామెడీ ఎలా ఉంది?
సో ఆయనది కూడా నెక్స్ట్ ఆయన సినిమా కూడా 23rd release అవుతుంది. సో ఆయన కూడా హీరో ట్రై చేస్తున్నాడేమో.
అన్న ooru peru bhairavakona చూసిన నేనైతే సాంగ్స్ గురించి పోయి చూసిన, నాకైతే సాంగ్స్ బాగా నచ్చింది. బట్ ఏంటంటే కొన్ని సాంగ్స్ ఏంటంటే రెండు సాంగ్స్ నాన్ సింక్లా అనిపించింది. బట్ ఓవరాల్ మూవీ అయితే బాగుంది అన్న మంచిగా. అంటే విజువల్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పరంగా కానీ వెన్నెల కిషోర్ మన వైవార్సే వీళ్ళ కామెడీ సీన్స్ కూడా చాలా బాగున్నాయి. స్టోరీ లైన్ వచ్చేసి మన హీరో దొంగతనం చేస్తాడు. ఎందుకు దొంగతనం చేసిండు, గరుల పులాన 4 పేజీలు ఎందుకు మిస్ అయినా, ఎందుకు భైరవకోన పోయినా, ఇవన్నీ తెలియాలంటే సినిమాకి పోతే తెలుస్తుంది. ఇంటర్వెల్ బ్యాంక్ ముందు ఒక ట్విస్ట్ వస్తుంది, చాలా మైండ్ పోతుంది. ఇంకా తర్వాత ఏంటంటే సెకండ్ హాఫ్లో ఒక కత్తి సీన్ ఇట్లా ఉంటుంది అన్న. ఆ కత్తి సీన్ మాత్రం చాలా మంచిగా అనిపించింది నాకైతే, మంచిగా అనిపించింది అన్న. ఈ కామెడీ సీన్స్ కానీ హర్రర్, కొన్ని హర్రర్ ఎలిమెంట్స్ బాగున్నాయి. బట్ నేను ఒకటే సినిమా చూడాలనుకున్నా చూడని వాళ్ళకి నేను ఒకటి చెప్తున్నా ఏంటంటే ఇది ఎక్స్పెక్టేషన్స్ కాకుండా నార్మల్ విరూపాక్ష అవి ఊహించుకోకుండా నార్మల్ వస్తే మాత్రం సినిమా అయితే డెఫినెట్గా నచ్చుతుంది. మంచి హర్రర్ ఎలిమెంట్స్, మంచి ఫీల్ గుడ్ మూవీ లాగా అనిపించింది. ఆ లవ్ స్టోరీ కానీ ఆ సాంగ్స్ కానీ ఇవన్నీ మంచిగా అనిపించింది. ఆ రాజప్ప క్యారెక్టర్ ఏంది, బ్రహ్మాజీ గారు కామెడీ చేసేటివి ఇవన్నీ చాలా మంచిగా అనిపిస్తాయి. వాళ్ళు హర్రర్ ఒక జాంబీస్ లాగా ఉంటారు కదా, ఆ క్యారెక్టర్లు కూడా కొన్ని భయపెట్టేవి కొన్ని ఉంటాయి. కాకపోతే అంత హెవీగా ఉండకపోయినా సినిమా పరంగా వచ్చేసి మనమైతే ఇవి లేకుండా చూస్తే మాత్రం సినిమా అయితే డెఫినెట్గా అయితే బాగానే నచ్చుతుంది. సినిమా అయితే నాకైతే బాగా అనిపించింది అన్న మంచిగా. బట్ లాస్ట్లో కూడా క్లైమాక్స్ ఏంటంటే కొద్దిగా హైలైట్ ఇస్తారు అనుకుంటా, కొద్దిగా నార్మల్ ఇస్తారు. బట్ సినిమా అయితే బాగుంది.
సో ooru peru bhairavakona చాలా మంచి సినిమా, ఒక మంచి family action, thrilling, romantic and also సస్పెన్స్ డ్రామా అన్నీ ఉన్నాయి. ఫ్యామిలీతో ఒక 2.5 అవర్స్ ఒక మంచి సినిమా, ఒక కామెడీ ఎంజాయ్ చేసి ఎంటర్టైన్ అయ్యి చక్కగా 2.5 అవర్స్ ఫ్యామిలీ అంతా కూర్చొని చూడాలి అనుకుంటే ooru peru bhairavakona cinema చూసేయండి. ఎవ్రీ క్యారెక్టర్ చాలా బాగుంది. నేను ఎవ్రీ క్యారెక్టర్కి కనెక్ట్ అయ్యా. అండ్ ఆ ఫిక్షనల్ వరల్డ్, ఆ ఫ్యాంటసీ వరల్డ్ని చాలా బాగా చూపించారు. ఆ ఫ్యాంటసీ నాకు బాగా నచ్చింది. ఆ భైరవకోన అనే ఊరు, ఆ థీమ్, వాళ్ళు ఎంచుకున్న కథ కథనాలు అన్నీ కూడా ఎవ్రీథింగ్ వాజ్ సూపర్. నేనైతే థరోలీ ఎంజాయ్ చేశాను. సో మంచి family drama, entertainment. And Viva Harsha గారు అండ్ వెన్నెల కిషోర్ గారు కామెడీ బాగుంది. రవిశంకర్ గారి యాక్టింగ్, వడిపుక్కరస్ గారు after a long time screen పైన ఆవిడ ఒక మంచి రోల్లో, అండ్ సందీప్ కిషన్కి after a long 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 time ఆయన అనుకున్న బ్లాక్ బస్టర్ దొరికేసింది ఈ సినిమాతో అని చెప్తున్నా. అండ్ మ్యూజిక్ చాలా బాగుంది. రెండు పాటలు కూడా ట్రెండింగ్ సాంగ్స్, ఇప్పుడున్న సాంగ్స్లో ట్రెండింగ్ సాంగ్స్ రెండు సాంగ్స్ కూడా ఈ సినిమా నుంచే ఉన్నాయి. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. ఎక్కడా కూడా సినిమా బోర్ కొట్టకుండా టైటిల్ కార్డ్ నుంచి ఎండ్ కార్డ్ వరకు విజువల్స్ చాలా బాగున్నాయి. విజువల్స్ బాగున్నాయి, తీసుకున్న విధానం బాగుంది, ఆ థీమ్ ఆఫ్ the movie బాగుంది, క్యారెక్టరైజేషన్స్ చాలా బాగున్నాయి. ఎవరికి వాళ్ళు 100% ఎఫర్ట్స్ పెట్టి చేశారు. అండ్ సందీప్ కిషన్ గారు ఏదైతే నమ్మారో ఈ సినిమా డేట్ మారినా మనకు పర్లేదు అని, సో ఈగల కోసం వాళ్ళు డేట్ మారి 1 వీక్ తర్వాత వచ్చినా కూడా వాళ్ళకున్న కాన్ఫిడెన్స్, వాళ్ళకున్న నమ్మకాన్ని 100% ఈ సినిమా నిలబెట్టింది. అండ్ ఆడియన్స్ కూడా తరోగా they are true with the movie. ఎక్కడా కూడా వాళ్ళు డివియేట్ అవ్వడానికి లేదు. ఓ మంచి సినిమాని తీసుకుని వచ్చారు టీము. ఓ మంచి సినిమా మనకి అవైలబుల్గా ఉంది వీకెండ్లో. సో ఖచ్చితంగా ఈ వీకెండ్ ఒక మంచి ఫ్యామిలీ డ్రామా చూడాలి అని, ఎంటర్టైన్మెంట్ ఉన్న మూవీ చూడాలి అనుకుంటే ooru peru bhairavakona with family you can enjoy.
నా ooru peru bhairavakona ఉచ్చబోయేదానికి పోయాం, పోదాము, మళ్ళీ వచ్చిన తర్వాత చూద్దాం అనుకున్నాం. కానీ ఉచ్చబోయడానికి పోయే ముందే ఉచ్చబోయడం ఇచ్చే సన్నివేశాలు ఓడిచ్చిండు అన్న. థియేటర్లకి బాత్రూమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, థియేటర్లో ఉచ్చబోయించిన సూపర్గా ఉంది. విఏ ఆనంద్ సార్ మంచి, మీరు పేరు ముందే విఏ అని పెట్టుకున్నారు, విజయానికి మారు పేరు అని అనుకుంటున్నా. మంచి మూవీ, మంచి గ్రాఫిక్స్ ఉన్నాయి, మంచి విజువల్స్ ఉన్నాయి, కెమెరా విజువల్స్ అయితే సూపర్గా అనిపించేస్తాయి. అలాగే బీజం బాగుంది. వెన్నెల కిషోర్ కానీ మన వైవా హర్ష కానీ వాళ్ళిద్దరు కలిసి హీరోతో చేసే సన్నివేశాలు ప్రతి సన్నివేశం కామెడీ మస్తు అనిపించింది. కామెడీ కావాలనుకున్న వాళ్ళు రావాలి. ఫ్యామిలీ సెంటిమెంట్స్ ఏమన్నా అంటున్నారుగా, కూతురు తండ్రి ప్రేమ సన్నివేశాలు వివరించడం అది కూడా చాలా బాగుంది. క్యూట్ లవ్ స్టోరీ ఉంది. మన కావ్య థాపర్ని ఇంతకుముందు అయితే మనం క్యూట్ క్యూట్గా చూసాము, ఈ సినిమాలో కొంచెం మాస్గా చూపించారు. ఆమెతో ఫైట్ పెడితే బాగుంటుంది అనిపించింది. ఇది భైరవ కోనలో చూపించిన విధానం కాదు, ఎందుకంటే అక్కడ మనోడు కూడా ఫైట్ చేస్తుంటాడు, అక్కడ మన ఈ అమ్మాయితో కూడా ఫైటింగ్ చేస్తే బాగుండు అనిపించింది, ఫైటింగ్ పెట్టలేదు. విజువల్స్ పరంగా అయితే వండరు. ఒక పల్లెటూరు వాతావరణము, అడవిలో ఉండేవాళ్ళు ఒక గుట్టని కొడవల్లో సాఫ్ చేసేసుకుని అక్కడ వాళ్ళు గుడిసెలు వేసుకొని ఉంటుంటే నాయకులకు దాని మీద మనసు పడి వాళ్ళని ఎల్లగొట్టడం, వాళ్ళని కొట్టడం, వాళ్ళని చంపడం, భూ కాల్ చేయించడం అనే ఈ అడవి పల్లె వాతావరణం చూపించిన చాలా బాగా అనిపించింది.
వెన్నెల కిషోర్ వీళ్ళిద్దరు కలిసి హీరోతో చేసే కామెడీ సన్నివేశాలు బాగుంటాయి. సినిమాకి బీజిఎం హైలైట్, గ్రాఫిక్స్ హైలైట్, ఒకటి మినుగురు పురుగుల సన్నివేశం అంటే సూపర్ అంటే సూపర్ అనిపించింది.
నా ooru peru bhairavakona ఒకటే చెప్తా ఉన్నా అన్న, అతడికి కోహ్లీ అంటే రన్ మిషన్, లవ్లీ హీరో అంటే సందీప్ కిషన్ అని చెప్పొచ్చు అనమాట. నాకైతే సినిమా చాలా బాగా కనెక్ట్ అయిపోయింది బ్రో. అతడికి సందీప్ కిషన్ అని ఒక మంచి హిట్ రావాలని చాలా రోజుల నుంచి కోరుకుంటున్నా. ఈ సినిమా ఏంటంటే రిలీజ్ కాకముందే మ్యూజికల్ పరంగా హిట్ అనే చెప్పొచ్చు బ్రో. సినిమా అయితే చాలా బాగుందన్నమాట. సాంగ్స్ కానీ ఏంటంటే చాలా కనెక్ట్ అవుతాయి బ్రో. ఆ రెండు సాంగ్స్ ఈ సినిమాకి ప్రాణం అనే చెప్పొచ్చు అనమాట. ఫస్ట్ హాఫ్ మనకి ooru peru bhairavakona ఎంటర్ అవుతారా, ఆ ooru peru bhairavakona అసలు ఎవరు ఎంట్రీ లేదు, వీళ్ళు వెళ్ళినాక అక్కడ ఏం చేస్తారు, ఆ దెయ్యాలకి వీళ్ళకి మధ్య జరిగే సీన్స్ కానీ అవుతాయి, హారర్ అయితే చాలా బెటర్గా ఉంది బ్రో. భయపడతా ఉంటాము, కామెడీ ఉంటుంది, అన్ని చాలా బెటర్గా ఉంటాయి అనమాట. అసలు ఫస్ట్ హాఫ్ హైలైట్ ఏంటంటే సినిమాకి సందీప్ కిషన్ గారి కన్నా వెన్నెల కిషోర్ బ్రో. వెన్నెల కిషోర్ గారు చెప్పే ప్రతి ఒక్క డైలాగ్ ఏంటంటే చాలా చాలా బెటర్గా ఉంటుంది అనమాట. ఓవరాల్గా ఏంటంటే మూవీ ఫ్యామిలీతో కలిసి చూడండి అన్న, కనెక్ట్ అయిపోతుంది. మనకి వి ఆనంద్ గారి గతంలో విరూపాక్ష సినిమా వచ్చింది కదా, విరూపాక్షతోటి దీన్ని మనం కంపేర్ చేయలేం, కానీ సినిమా అయితే ఓవరాల్గా బెటర్గా ఉందనే చెప్పొచ్చు బ్రో. వర్ష బొల్ల మధ్య సందీప్ కిషన్ గారి మధ్య వచ్చే లవ్ సీన్స్ కానీ ఇవన్నీ కానీ ఏంటంటే చాలా బెటర్గా ఉందన్నమాట. ఓవరాల్గా సినిమా చూడండి అన్న, మీకు కనెక్ట్ అవుతుంది బ్రో. మ్యూజికల్ లవర్స్ అవుతే అసలుకి ఈ సినిమాని ఇక్కడ పెట్టుకోవచ్చు బ్రో. నేను సాంగ్స్ కోసమే రెండో టైం సినిమాకి వచ్చా బ్రో, నాకైతే కనెక్ట్.
అన్న ooru peru bhairavakona చూసిన నేనైతే సాంగ్స్ గురించే పోయి చూసిన, నాకైతే సాంగ్స్ బాగా నచ్చింది. బట్ ఏంటంటే కొన్ని సాంగ్స్ ఏంటంటే రెండు సాంగ్స్ నాన్ సింక్లో అనిపించింది. బట్ ఓవరాల్ మూవీ అయితే బాగుందన్న మంచిగా. అంటే విజువల్స్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పరంగా కానీ వెన్నెల కిషోర్ మన వైవార్సే వీళ్ళ కామెడీ సీన్స్ కూడా చాలా బాగున్నాయి. స్టోరీ లైన్ వచ్చేసి మన హీరో దొంగతనం చేస్తాడు. ఎందుకు దొంగతనం చేసిండు, గరుల పులాన 4 పేజీలు ఎందుకు మిస్ అయినా, ఎందుకు భైరవకోన పోయినా, ఇవన్నీ తెలియాలంటే సినిమాకి పోతే తెలుస్తుంది. ఇంటర్వెల్ బ్యాంక్ ముందు ఒక ట్విస్ట్ వస్తుంది, చాలా మైండ్ పోతుంది. ఇంకా తర్వాత ఏంటంటే సెకండ్ హాఫ్లో ఒక కత్తి సీన్ ఇట్లా ఉంటుంది అన్న. ఆ కత్తి సీన్ మాత్రం చాలా మంచిగా అనిపించింది నాకైతే, మంచిగా అనిపించింది అన్న. ఈ కామెడీ సీన్స్ కానీ హర్రర్, కొన్ని హర్రర్ ఎలిమెంట్స్ బాగున్నాయి. బట్ నేను ఒకటే సినిమా చూడాలనుకున్నా, చూడని వాళ్ళకి నేను ఒకటి చెప్తున్నా ఏంటంటే,
Hi, this is Radhakrishna Kumar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Varsha Bollamma. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Bandla Ganesh. Please subscribe IndiaGlitz Telugu.
చూస్తూనే ఉండండి IndiaGlitz Telugu.
నేను పృథ్వీరాజ్ అండి. మీ అందరికీ 30 years industry అని తెలుసు. Please subscribe IndiaGlitz Telugu.